Pallavi Prashanth పై పోలీసులు ఆగ్రహంగా ఉన్నారా? pallavi prashanth సోదరుడిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు రాహుల్ అయ్యర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. రాహుల్ అయ్యర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి కృష్ణ గారు. ఆగ్రహంగా ఉన్నారా, అదుపులోకి తీసుకున్నారా అనే దానికన్నా కూడా ఆ రోజు మనం జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడుకుంటే, ఆల్రెడీ బయట విన్నర్ అయిపోయిన తర్వాత బయట Pallavi Prashanth fans, other contestants fans గొడవ పడడం జరుగుతున్నప్పుడు పోలీస్ వాళ్ళ యాజమాన్యము, బిగ్ బాస్ యాజమాన్యము అంతా కలిసి pallavi prashanthకి చెప్పి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మీకే ప్రాబ్లం అవుతుంది, ఘర్షణలో మీకేమైనా అవుతుంది అని చెప్పి అతన్ని సీక్రెట్ మార్గం గుండా పంపించేశారు. మీరు వెళ్ళిపోండి, అంతా సద్దుమణిగాక తర్వాత మళ్ళీ చూడొచ్చు అని చెప్పారు.
అవును.
కానీ ఇతను అంతమంది జనం తనకి ఓటేశారు, అంతమంది జనం తనని చూడ్డానికి వచ్చారు అన్న ఒక ఆనందంతో మళ్ళీ ఆ ఓపెన్ టాప్ కార్ మాట్లాడుకొని కారులో నుంచి బయటకు వచ్చి తొడకొట్టి మీసం తిప్పి ఆ స్టూడియో ముందు చేసేసరికి అసలు ఎక్కడ లేని ఇంకా ఆయనే వచ్చి అటు ఎట్లయిపోయిందంటే ఎవరు ఇది చేశారు, ఎవరు దీన్ని స్టార్ట్ చేశారు, ఎవరు ఎండ్ చేశారు అనేది పక్కన పెడితే pallavi prashanth వచ్చి ఒక ఆమోదం లాగా తొడకొట్టి ఇలా చేసేసరికి ఆయన ఏమైనా ప్రేరేపించారా అనే దాంట్లో గొడవ స్టార్ట్ అయింది. దాంతో పోలీసులు వచ్చి అతన్ని వెంబడించి ఆపండి సార్, వద్దు, మీరు వెళ్ళిపోండి, మీకే ప్రాబ్లం అవుతుంది, మీరు కారు వెనక్కి తీసి వెళ్ళిపోండి, మళ్ళీ ఎందుకు వచ్చారు అంటే, అన్నా నేను రైతు బిడ్డని, నన్ను ఎందుకు ఆపుతున్నారు, నన్నెందుకు మీరు కట్టడి చేస్తున్నారు, నా కోసం జనాలు వచ్చారు, నేను మాట్లాడాలి వాళ్ళతోటి అని పోలీసుల మాటలు కూడా వినకుండా పెడచెవిన పెట్టి వచ్చేసరికి అక్కడ జరిగింది ఏంటి, ఎవరికి ఎవరికి నష్టం జరగకుండా గవర్నమెంట్ వాహనాలకి నష్టం జరిగింది.
ప్రాపర్టీస్ కి. ఎస్.
ప్రభుత్వ వాహనాలకి ధ్వంసం అయ్యేసరికి పోలీసులకి ఇంకా విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకంటే నువ్వు నువ్వు కొట్టుకో, నువ్వు వెళ్ళి నీ ఫ్యాన్స్ తో మాట్లాడుకో, ఫర్ సపోజ్ నిన్నొక్కసారి లా అండ్ ఆర్డర్ పాడైపోతుంది, నీకే ప్రాబ్లం అని పోలీసులు చెప్పినప్పుడు, నేను ఇక్కడ pallavi prashanthకి యాంటీ కాదండి, బట్ ఒక గవర్నమెంట్ ఒక ఆర్డర్ పాస్ చేసినప్పుడు నువ్వు ఒక కామన్ మ్యాన్, సెలబ్రిటీలే పాటిస్తారు, ఇప్పుడున్న సెలబ్రిటీలే ఆ రూల్స్ ని పాటిస్తారు బేసికల్ గా. ఎందుకంటే మనకు హాని జరుగుతుందేమో, ఎంత పెద్ద ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారు కానీ మన ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో చూస్తున్నప్పుడు చాలా మంది ఫ్యాన్స్ ని వీళ్ళే చెప్తారు, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, మీరు నా కోసం వచ్చారు కానీ కొట్లాట చేయొద్దు. ఇతను ఈ స్టేట్మెంట్లు ఏమి ఇవ్వకుండా ఆ ఆనందంలో ఆ తొందరపాటులో చేసిన తప్పిదం ఇది. తిరిగి రావడం. రెండోది ఏం జరిగింది, తను వచ్చి అక్కడ నేను మీరందరూ ఇళ్ళకి వెళ్ళిపోండి, నేను మళ్ళీ ఒక గ్రౌండ్ తీసుకొని ఫ్యాన్స్ మీట్ పెడతాను, లేకపోతే మా ఊర్లో ఒక పొలంలో పెడతాను ఫ్యాన్స్ మీట్, మీరు వద్దు, ఇట్లా కొట్టుకోవద్దు, వేరే వాళ్ళకి అన్యాయం చేయొద్దు, నాకు కూడా ఇబ్బందులు తెచ్చి అని చెప్పకుండా ఓపెన్ టాప్ ఇచ్చి ర్యాలీ చేశాడు. ర్యాలీకి పర్మిషన్ తీసుకోవాలి ముందు.
అవును.
ర్యాలీకి తను పర్మిషన్ తీసుకోలేదు. సెకండ్ థింగ్, పోలీసులు వద్దు అన్నా కూడా తను మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చి మరీ ఇది జనాలకి దాన్ని ఏమంటారు ప్రేరేపించడం అంటే ఆహ్, ఆహ్, ఒక వాళ్ళు అనుకున్న దానికి ఇంకా ఈయన మద్దతు తెలపడం.
ఓకే. అంటే
సో దానివల్ల ఏమైపోయిందంటే అంతే రెచ్చగొట్టడం అనొచ్చు.
రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేశారు.
అంతే, ప్రయత్నం అని కాదు, అతను అది తొందర, అతని ఆనందం. ఇంతమంది జనాలు ఒక మనిషి కోసం రావడం ఏంటి, ఏదో వీడియోలు చెప్పుకుంటూ ఏదో వీడియోలో చూసుకుంటూ సింపతి అని అంటున్నారు కానీ బట్ అది అతని స్టైల్, అతని స్ట్రాటజీతో తను బిగ్ బాస్ లోకి వెళ్ళాడు. నిజంగా బిగ్ బాస్ లో తను నాటకం ఆడాడా లేకపోతే జెన్యున్ గా ఉన్నాడా పక్కన పెడితే తను గెలిచాడు. గెలిచి బయటకు వచ్చాక దాన్ని కొన్ని రోజులు కంటిన్యూ చేస్తుంటే బాగుండేది.
అవును.
బయటకి రాగానే ఏమైపోయింది, మన ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వచ్చేసింది. అది ఆబ్వియస్ గా వస్తుంది ఎవరికైనా. అది విన్నర్ తో వచ్చిన గర్వం అనుకోవచ్చు, యాటిట్యూడ్ అనుకోవచ్చు, ప్లస్ నన్ను ఎవడు ఆపేది, ఇంతమంది జనం ఉన్నారు, నాకు ఒక సీఎం కి కూడా లేరంత జనం ఉన్నారు అన్నట్టు. దీంట్లో అతను కొన్ని వ్యాఖ్యలు చేయడం ఇబ్బందికరంగా అనిపించింది. Because pallavi prashanth నిజంగా ప్రేమించే వాళ్ళు కూడా ఏంటి తను ఇలా మాట్లాడుతున్నాడు, అది ఏమైనా అలసిపోయి మాట్లాడుతున్నాడా, లేకపోతే పొగరుతో మాట్లాడుతున్నాడా, లేకపోతే ఇరిటేషన్ వచ్చి మాట్లాడుతున్నాడా. అతను పోలీసులకి చెప్పిన విధానం కరెక్టే, నా కోసం ఇంతమంది జనం వచ్చారండి, ఎందుకండి ఆపుతున్నారు అది ఇది అని. బట్ నువ్వు కూడా పోలీసుల మాట విని సరే వినలేదు, వచ్చావు, వచ్చాక ఒక మైక్ తీసుకుని
అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ జరుగుతున్నప్పుడు పోలీసుల మాట విని వారితో వాదించకుండా ఉంటే బాగుండేదేమో, కానీ pallavi prashanth అక్కడ మెచ్యూర్డ్ గా బిహేవ్ చేయలేదు అంటూ కూడా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు pallavi prashanth మీద. దాన్ని ఎలా?
ఆబ్వియస్ గా అండి, he did not behave matured. Matured గా అయితే తను బిహేవే చేయలేదు. ఎందుకు అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఒక పోలీస్, ఒక గవర్నమెంట్ వచ్చి బాబు నీకే ప్రాబ్లం అవుతుంది, నిన్నే ఏమైనా కొడతారేమో, నీకే ఏమైనా జరగచ్చు, నువ్వు వెళ్ళిపో, మేము చూసుకుంటాం, నువ్వు తర్వాత మాట్లాడుకో, నువ్వు మీడియాకి రా, ఫోన్ తీసుకో, ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళాక ఒక ఫోన్ లో ఇన్స్టాగ్రామ్ లో లైవ్ తీసుకో, నా కోసం ఇంతమంది వచ్చారు, నా కోసం ఇంతమంది వచ్చి ఇబ్బందులు పడ్డారు. ఇందులో ఇంకొక క్షమించరాని ఒక నేరం ఏంటంటే అతను చేసింది, అదర్ కంటెస్టెంట్స్ 105 రోజులు వాళ్ళతోనే ఉన్నావు నువ్వు, వాళ్ళతో నీకు లోపల అన్నా అన్నా అనుకుంటూనే ఇన్ని చేసావు.
అవును.
అదర్ కంటెస్టెంట్స్, ఫీమేల్ కంటెస్టెంట్స్ మీద కూడా దాడి జరిగినప్పుడు మన మీడియా ప్రతినిధులు వెళ్ళి అడిగితే నాకు తెలియదు, నేను చూడలేదు అన్నాడు. అప్పటికే ఇన్స్టాగ్రామ్ లోను సోషల్ మీడియాలోను మొత్తం వైరల్ అయిపోయింది. అశ్విని గారు వీడియో పెట్టారు, గీతు రాయల్ వీడియో పెట్టింది, అమర్దీప్ గారి కారులా చేశారు. ఇన్ని జరుగుతున్నప్పుడు నా ఫ్యాన్స్ నన్ను రైతు బిడ్డగా నన్ను గౌరవించారు. నన్ను గౌరవించినప్పుడు నా మాట విని మీరందరు ఇళ్ళకి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతారు కదా.
అవును.
ఇదొకటి చేయలేదు. సరే, నువ్వు పోలీసుల మాటని ఉల్లంఘించి వచ్చావు అక్కడికి. వచ్చినప్పుడు నీ చేతిలో మైక్ ఉంది కదా, మైకు తీసుకొని మీరందరూ ఇళ్ళకి వెళ్ళిపోండి, నేను ఒక పలానా గ్రౌండ్ లోను లేకపోతే గజ్వేల్ మా గ్రామంలోను నేను పొలంలో రండి అక్కడ కలుస్తాను అంటే మీ ఊర్లో ఏమైనా కొట్టుకొని చావచ్చు. మధ్యలో ప్రభుత్వ వాహనాలు ఏం చేసే దాంట్లో బస్సులో 10H అండి, సికింద్రాబాద్ టు కొండాపూర్ వెళ్ళే బస్సుని ధ్వంసం చేశారు. అంటే రాత్రి 10:30 అప్పుడు దాంట్లో ఇంకా ప్రయాణికులు ఉన్నారు. ట్రావెల్ వెళ్తున్న బస్సు అక్కడ ట్రాఫిక్ వల్ల ఆగిపోతే దాన్ని పగలు కొట్టారు ఆ ఇందిరానగర్ చడాక్ దగ్గర.
అవును. అవును.
సో గవర్నమెంట్ వాహనాలు ఏం చేశాయి మధ్యలో?
బస్సులని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు, మీడియా వాళ్ళ మీద రాళ్ళు రువ్వారు, పోలీసుల మీద రాళ్ళు రువ్వారు, అక్కడికి వచ్చినటువంటి పబ్లిక్ ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. వీటన్నింటి మీద అసలు పోలీసులు
ప్రతి ఒక్క ఆడపిల్లనండి
ప్రశాంత్ అలాగే ప్రశాంత్ ఫ్యాన్స్ మీద కూడా ఆగ్రహంగా ఉన్నారంటూ ఆ ఆగ్రహానికి లోనైనట్లుగా కూడా చాలా మంది చెప్తున్నట్లుగా మనకున్నటువంటి సమాచారం మనం చూసుకుంటే అసలు దాని ప్రకారమే pallavi prashanth అయితే ఉన్నారో వాళ్ళ తమ్ముణ్ణి లేకపోతే వాళ్ళ సోదరుణ్ణి అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది.
మీడియాలో చూస్తున్నారు అండి.
దాన్ని ఎలా చూడొచ్చు అనేది?
యాక్చువల్ గా అక్కడ జరిగిన సంఘటన వలన పోలీసులు కేసు అయితే నమోదు చేశారండి. It's law and order problem వల్ల కొన్ని సెక్షన్స్ కిందన కేసు అయితే నమోదు చేశారు. ఎఫ్ఐఆర్ కూడా మనకు బయట పేపర్ లో చూపించడమో లేకపోతే సోషల్ మీడియాలో చూడడం జరుగుతుంది. అది ఎంతవరకు, ఎందుకంటే ఎఫ్ఐఆర్ కాపీ బయటకు రావడం అనేది అది ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు. కానీ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో అయితే pallavi prashanth అండ్ వాళ్ళ అనుచరుల మీద కేసు నమోదైనట్టు మాత్రం సమాచారం తెలుస్తోంది. దీని మీద పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోండి, because ఇప్పుడు అతను ఒక కామన్ మ్యాన్ కాదు, ఒక సెలబ్రిటీ లాగా ట్రీట్ చేస్తున్నారు. సో అతనితో మాట్లాడతారా లేకపోతే ఏం చేస్తారనేది మనం తెలియాలి. ఇందులో రెండో విషయం మీరు ఇందాక చెప్పింది ఏంటంటే వాళ్ళ తమ్ముళ్ళైనా ఎవరినైనా అరెస్ట్ చేశారా, అదుపులోకి తీసుకున్నారా అంటే విచారించడం కోసం తీసుకొని ఉండొచ్చు, పిలిచి ఉండొచ్చు, స్టేషన్ కి పిలిచి అసలు ఆ రోజు ఏం జరిగింది, మేము వద్దన్నా కూడా మీరు మళ్ళీ వచ్చారు, మీరే పక్కన ఉన్నారు, మీ అన్నకి ఆనందోత్సవం, మీ అన్న గెలిచాడన్న ఆనందంలో ఉన్నప్పుడు మీ అన్న ఏమైనా చేయొచ్చు, మరి మీరెందుకు అడ్డుకోలేదు అని వాళ్ళని కూడా హెచ్చరించే ప్రయత్నం చేస్తుండొచ్చు.
ఓకే.
ఇందులో నిజానిజాలు పక్కన పెడితే it's a completely now became a law and order issue. అతను గెలిచాడు, అతని ఫ్యాన్స్ కొట్టుకున్నారు, అవతల వాళ్ళ ఫ్యాన్స్ కొట్టుకున్నారు పక్కన పెడితే జనాలు తిరుగుతున్న రోడ్డు మీద జరగడం అనేది ఇది ప్రమాదం. ఎందుకంటే దాంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది కలిగింది. అదే రోడ్లో ఇందిరానగర్ నుంచి జూబ్లీ హిల్స్ వెళ్ళే రోడ్లో ఆ అన్నపూర్ణ 7 ఎకరాల నుంచి బయటకు వచ్చి వెళ్ళే దాంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది జరిగింది, మీడియా ప్రతినిధులకి చాలా ఇబ్బంది జరిగింది, అక్కడికి వచ్చి చూడటానికి వేరే కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ కూడా ఇబ్బంది జరిగింది. ప్లస్ చాలా మంది డైరెక్ట్ గా మీడియా ముందుకొచ్చి పలు మైకులు పట్టుకొని మేము పెట్రోల్ తీసుకొచ్చాము, అన్నపూర్ణ స్టూడియోస్ ని తగలెట్టేస్తాము, ఇక్కడ జనాల్ని తగలెట్టేస్తాము అనేది కూడా it's obviously it's a fear, ఒక జనాల్లో భయం అది. దానికి పోలీస్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే నువ్వు నీ వల్ల తెలుసో తెలియకో లేకపోతే కావాలనో కావాల్సి కొన్ని కాకుండానో జనాలకి ఇబ్బంది జరిగింది. దాంట్లో ఎవరికి ఇబ్బంది జరిగింది? ముఖ్యంగా పోలీసులకి. ఎందుకంటే పోలీస్ వ్యాన్ కూడా ధ్వంసం చేశారు. It's a పక్కా దానికి పేరేంటి? pallavi prashanth. ఎందుకంటే pallavi prashanth ఫ్యాన్స్ కొన్ని వేల మంది ఉంటారు. దాంట్లో ఎవరిని పట్టుకుంటారు? సీసీ కెమెరాలు ఎన్నున్నా కూడా దాంట్లో వీడెవరు వీడెవరు అనేది కట్టుకోవడానికి టైం పడుతుంది. సో వీళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే వాళ్ళ అనుచరులు, వాళ్ళ సహోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇలాంటివి చేయించారన్న ఒక ఇన్ఫర్మేషన్ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది. కాబట్టి వాళ్ళ తమ్ముళ్ళని పిలిచి విచారిస్తున్నారు, వాళ్ళ తమ్ముళ్ళని, ఫ్రెండ్స్ ని, వీళ్ళని వాళ్ళని. సో దీన్ని బట్టి pallavi prashanth ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఆయన ఏమైనా దీనికి స్పందిస్తాడంటే ఇంతవరకు ఏ సోషల్ మీడియాలో పోలీసులకి తను ఆపోజిట్ గా మాట్లాడానన్న దాని గురించి కానీ, పోలీసులతో గొడవ పడిన దాని గురించి కానీ, తన మీద కేసు వచ్చిందన్న దాని గురించి కానీ సమాధానం చెప్పలేదు. ఒక్క బయట మాత్రం ఇచ్చాడు. గజ్వేల్లో ర్యాలీ జరుగుతున్నప్పుడు ఎవరో ఒక మీడియా ప్రతినిధి అడిగినప్పుడు పోలీసులు మీ మీద కేసు పెట్టారంట కదండి, ఎంతవరకు నిజం అంటే, నా మీద ఎందుకు కేసు పెడతారు, వేరే పొలం కాలిపోతే నా మీద, అంటే గవర్నమెంట్ బస్సు కాలిపోతే ఈ మీద ఎందుకు కేసు పెడతారు, because of you only కదా. ఒక మీడియాతో మాట్లాడేది కూడా తనకి తెలియదా, అంత గర్వంలో ఉన్నాడా అని నిజంగా ఫ్యాన్స్ కూడా మాట్లాడుతున్నారండి. అతని ఫ్యాన్స్ కూడా అలాగే మాట్లాడుతున్నారు. సో చూద్దాం. కానీ వాళ్ళ తమ్ముడిని అయితే అదుపులో తీసుకున్నారు అనడం కన్నా విచారించడానికి పిలిచారు అనుకోవడం మాత్రం కరెక్ట్.
Okay Rahul గారు, thank you so much.